మేనరికం కథ. రచన యశోద పులుగుర్త. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రాజేశ్వరికి భర్త పోయాడు. ఇద్దరు మగపిల్లల్ని ఆడపిల్లను భర్త మిగిల్చిపోయిన రెండు ఎకరాల పొలం మీద వచ్చే ఆదాయంతోనూ, ఇంటిలో ఒక వాటా మీద వచ్చే అద్దెతోనూ, ఇంటి చుట్టుపక్కల తెలిసిన వారికి చిన్న చితక పిండి వంటలు చేసివ్వడం, అలాగే పచ్చళ్ళు చేసి అమ్ముతూ ఉన్నంతలో పొదుపుగా ఉంటూ పిల్లల్ని చదివించుకుంటోంది. పెద్దవాడు సుధాకర్ డిగ్రీ పూర్తయినాక కొన్ని నెలలు ఏవో కంప్యూటర్ కోర్సులు చేశాడు. అదృష్టవశాత్తు గవర్నమెంట్ ఆఫీసులో క్లర్క్ ఉద్యోగం వచ్చింది. రెండోవాడు పాలిటెక్నిక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. కూతురు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతోంది. సుధాకర్ ఉద్యోగంలో చేరడంతో రాజేశ్వరికి కాస్త ఊపిరి పీల్చుకునే సమయం కలిగింది. చిన్న కొడుకు హరికృష్ణ పాలిటెక్నిక్ పూర్తి చేశాక ఇంజనీరింగ్ చదవాలని ఉబలాట పడుతున్నాడు. ఆఖరిది కూతురు మాధురి. కనీసం డిగ్రీ అయినా చదివించి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని రాజేశ్వరి అనుకుంటోంది. సుధాకర్కి ఉద్యోగం వచ్చాక ఆవిడ ఆశలు కోరికలు అన్నీ సుధాకర్ మీదే పెట్టుకుంది. అయినా ఆవిడ తన పనులను ఎప్పట్లా చేసుకుంటూ ఉన్నంతలో పొదుపుగా ఉంటుంది. సుధాకర్ మొదటి నెల జీతం అందుకున్నాడు. ఆ రోజు రాత్రి భోజనం వడ్డిస్తున్న రాజ్యలక్ష్మి సుధాకర్తో, నాన్న సుధా, నీకు వచ్చే ప్రతి నెల జీతంలో నీ అవసరాలకు కొంత డబ్బు ఉంచుకొని మిగతాది బ్యాంక్లో వెయ్యి. హరి చదువు, మాధురి పెళ్ళి మన ముందు ఉన్న పెద్ద సమస్యలు. ఒక నాలుగైదు సంవత్సరాలు జాగ్రత్తగా ఉంటే హరి కూడా ఉద్యోగం వచ్చి స్థిరపడతాడు. మాధురి కూడా డిగ్రీ పూర్తవుతుంది. ఏదైనా సంబంధం చూసి పెళ్లి చేయొచ్చు అంది. అమ్మ, ఈ నెల జీతంలో నాకు కావలసిన బట్టలు, షూస్ కొనుక్కోగా ఒక ఐదు వేలు మాత్రమే మిగిలాయి. ఆఫీస్కు వెళ్ళడానికి సరైన బట్టలు లేవు. ఇన్నాళ్ళు చెప్పులు వేసుకుని తిరిగాను. అందరూ ఎంత టిప్టాప్గా వస్తారో తెలుసా? షూస్ లేకపోతే బాగుండదని షూస్ కొనుక్కున్నాను. ఒక మంచి వాచ్ కూడా కొనుక్కోవాలని అనుకుంటున్నాను అన్నాడు. సుధాకర్ మాటలకు ఆవిడ తెల్లబోయిందో క్షణం. జీతం అందుకోగానే, అమ్మా జీతం అందుకున్నాను, నేను బట్టలు అవి కొనుక్కోవాలనుకుంటున్నానని ఒక్క మాట తనతో ముందు చెప్పకుండా అన్నీ కొనేసుకున్నాక తనతో చెప్పడం ఆవిడ మనస్సుకి చివుక్కుమనిపించింది.
హరికి మాధురికి కూడా ఏమైనా కొని ఉంటే బావుండేది కదా అని మనస్సుకి అనిపించినా క్షణంలో తేరుకుంటూ, పోనీలే సుధా, ఆఫీస్కు వెళ్ళేవాడివి, నలుగురిలో నీట్గా ఉండకపోతే ఎలాగా, మంచి పని చేశావంటూ కొడుకుతో అంది. ఆ తర్వాత నెల జీతం అందుకున్నాక తల్లితో అన్నాడు, అమ్మా, ఆఫీస్కు వెళ్ళడానికి బైక్కి సగం అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చి బుక్ చేశానని, మిగతాది వాయిదా పద్ధతిలో చెల్లించే ఏర్పాటు మీద కొనబోతున్నానని. సుధాకర్కి బైక్ అంత అత్యవసరంగా కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంటికి ఆఫీస్కి కిలోన్నర మీటరు దూరం అంతే. అయినా రాజేశ్వరి ఏమీ అనలేక మౌనం వహించింది. ఎప్పుడైనా హరికృష్ణ, అన్నయ్య నీ బైక్ ఒకసారి వాడుకోవచ్చా, మా స్నేహితుల దగ్గరకు వెళ్ళి వస్తా అంటే, వద్దురా రఫ్గా వాడేస్తావు, పాడైపోతుంది బండి అంటూ ససేమిరా ఇచ్చేవాడు కాదు. ఇంట్లో సరైన ఫర్నిచర్ లేదని, స్నేహితులు వస్తే బాగుండదంటూ కుర్చీలు టీవీ కొన్నాడు. రాజ్యలక్ష్మి ఏమీ మాట్లాడలేకపోయింది. ఆవిడ ఆలోచనలు వేరు. సుధాకర్ జీతాన్ని దాచిపెడితే రేపు కూతురి పెళ్లి ఖర్చులకు అక్కరకు వస్తాయని. కానీ సుధాకర్ ఉద్యోగం వచ్చాక అతని మనస్తత్వం పూర్తిగా మారిపోయింది. నా సంపాదన అనే స్వార్థం అతనిలో నెమ్మదిగా చోటు చేసుకోసాగింది. తల్లికి మాట మాత్రమేనా చెప్పకుండా ఆఫీస్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో మెంబర్గా చేరి మూడు వందల గజాల స్థలం వాయిదా పద్ధతిలో కొన్నాడు. సుధాకర్ ఉద్యోగంలో చేరి రెండు సంవత్సరాల కాలం పూర్తయింది. హరికృష్ణ పాలిటెక్నిక్ పూర్తి చేశాడు. ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాస్తానన్నయ్యా అని సుధాకర్తో అంటే, ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజులు అవి కట్టడం కష్టమని, ఏదైనా ఉద్యోగం సంపాదించుకొని పార్ట్ టైం చదువుకోమని చెప్పాడు. అన్నయ్య మాటలకు హరికృష్ణ ఖిన్నుడైనాడు. తల్లి దగ్గర వాపోయాడు. రాజ్యలక్ష్మి హరికృష్ణని ఓదార్చింది. మాధురి డిగ్రీలో చేరింది. అది డిగ్రీ చదవకపోతేనేం అని ఎగిరాడు సుధాకర్. కానీ రాజ్యలక్ష్మి గట్టిగా చెప్పింది, డిగ్రీ అయినా లేకపోతే దానికి పెళ్లి సంబంధాలు రావడం కష్టమని. ఇంకేమీ మాట్లాడలేక ఊరుకున్నాడు. చాలా కాలం తర్వాత రాజేశ్వరి పెద్ద అన్నగారైన వాసుదేవరావు రాజ్యలక్ష్మిని చూడ్డానికి వచ్చాడు. రాజ్యలక్ష్మి అన్నగారిని చూసి ఆశ్చర్యపోయింది. భర్త చనిపోయాక చుట్టపు చూపుగా వచ్చి పలకరించి వెళ్ళిపోయాడు. ఇన్ని సంవత్సరాలకు మరలా వచ్చాడు. చాలాసేపు మాటలు మాట్లాడుకున్నాక తన కూతురు భ్రమరాను సుధాకర్కి చేసుకోమని అడిగాడు. రాజేశ్వరి అన్నగారి రాకకు కారణమిదా అనుకుని ఆశ్చర్యపోయింది. ఆవిడకు మేనకోడల్ని తన కొడుక్కి చేసుకోవడం ఇష్టం లేదు. అయినా ఓ రెండు మూడు ఏళ్లు పోతే గాని కొడుక్కి పెళ్లి చేయాలనుకోలేదు. చిన్నవాడికి ఏదైనా ఉద్యోగం, అలాగే మాధురికి డిగ్రీ పూర్తయితే గాని సుధాకర్కి పెళ్లి చేసే తలంపులో లేదు.
అన్నగారు చాలా తరచుగా చెల్లెలింటికి రావడం మొదలుపెట్టాడు. వచ్చినప్పుడల్లా పెళ్లి ప్రసక్తి తెస్తూ ఉంటే రాజేశ్వరి ఖచ్చితంగా చెప్పేసింది, వద్దులే అన్నయ్య, మేనరికాలు ఇప్పుడు ఎవరూ చేసుకోవడం లేదు, సుధాకర్కి పై సంబంధమే చేస్తాను. అదీగాక మరో రెండు మూడు సంవత్సరాలు పోతే గాని సుధాకర్కి పెళ్లి చేసే ఆలోచన లేదు. ఆవిడ అలా అనడానికి కారణాలు కూడా ఉన్నాయి. అన్నగారు భలే లౌక్యుడని తెలుసామెకు. భర్త పోయినప్పుడు చుట్టపు చూపుగా వచ్చి పలకరించి కుటుంబ బాధ్యత తన మీద ఎక్కడ పడుతుందోనని మెల్లిగా జారుకున్నాడు. ఏనాడు రాజ్యం ఎలా ఉన్నావే అంటూ పలకరించని అన్నయ్య సుధాకర్కి ఉద్యోగం వచ్చిందని తెలుసుకున్నాక వెంటనే వచ్చేసి ప్రేమ కారిపోతున్నట్లు తన మీద అభిమానాన్ని ప్రేమను వ్యక్తపరచడం గ్రహించుకోలేని అమాయకురాలేమీ కాదు రాజేశ్వరి. పైగా మేనకోడలు భ్రమరాగు నుంచి బంధువర్గంలో అనుకోవడం వింది తాను. ఆ అమ్మాయి వట్టి అహంభావి అని, తండ్రి గుణాలన్నీ పుణికి పుచ్చుకుందని. ఒకరోజు సుధాకరం తల్లి దగ్గరకు వచ్చి ఏదో చెప్పాలని తచ్చాడుతూ ఉంటే రాజేశ్వరి గ్రహించి, ఏమిట్రా సుధా అని అడగగానే తను మామయ్య కూతురు భ్రమరాని ప్రేమించానని, తననే పెళ్లి చేసుకుంటానని చెప్పేసరికి నిర్విణ్ణురాలైంది ఓ క్షణం. ఈ ప్రేమించడం ఎప్పుడు జరిగిందో ఆమెకు అర్థం కాక తెల్లబోతూ అతని వైపు చూడసాగింది. తల్లివైపు సూటిగా చూడలేక తల వంచుకొని నేలచూపులు చూస్తున్న సుధాకర్ను చూడగానే ఆవిడకు ఏదో అర్థమైంది. సుధాకరానికి ఆవిడ ఏమీ జవాబివ్వలేదు. అయినా ఏమని సమాధానమిస్తుంది? అన్నీ వాడే నిర్ణయించుకున్న తర్వాత తనతో చెబుతాడు. ఇలాంటి పరిస్థితులను ఎన్నోసార్లు చెప్పింది వాడికి. చెల్లెలి పెళ్లి ముఖ్యమని కూడా చెప్పింది. అయినా కూడా సుధాకర్ బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ ఉంటే తానేమీ అనగలదు? తనకు నచ్చనివన్నీ జరిగిపోతున్నాయి. మేనకోడల్ని తన కొడుక్కి చేసుకోవడం ససేమిరా ఇష్టం లేదు. ఆ తర్వాత రాజేశ్వరి అక్కలు, చెల్లెలు, మరో అన్నయ్య, మిగతా దగ్గరి బంధువులందరూ ఏకమై రాజేశ్వరి ఇంటికి వచ్చి మరీ ఒప్పించే ప్రయత్నం చేశారు. మేనకోడలు, పైగా నీ ఇంటి కష్టసుఖాలను తెలుసున్న పిల్లని చేసుకుంటే నీ కుటుంబానికి చేదోడు వాదోడుగా సహకరిస్తుందని, పైగా బాబా మరదళ్ళు ఒకరినొకరు ప్రేమించుకున్నారని, జంట బాగుందని మరీ ఒప్పించారు. తన ఇష్టంతో ప్రమేయం లేకుండానే వారిరువురి పెళ్లి జరిగిపోయింది. పాపం రాజేశ్వరి ఆశించింది వేరు. తనకు ఆ పొలం తప్పించితే మరో ఆధారం లేదు. చక్కని పై సంబంధం చూసి కట్న కానుకలు, ఆడపడుచు లాంఛనాలు లాంటివి తీసుకుని ముచ్చటగా మురిపంగా చెయ్యాలనుకున్న పెళ్లి ఏ ముద్దు ముచ్చటా లేకుండా తూతూ మంత్రంలా జరిగిపోయిందని బాధపడింది. కానీ దైవ ఘటన అలా ఉంటే తానేమి చేయగలనుకుంది. పెళ్ళైన నాలుగు నెలలకే సుధాకరానికి రాజమండ్రి నుండి నెల్లూరుకి ట్రాన్స్ఫర్ అయిపోయింది.
అందరూ ఒకచోట ఉంటే ఇంటి ఖర్చులు కలిసి వస్తాయని, కొడుకు కోడలు సంసార బాధ్యత తీసుకుంటే తాను కాస్త సేద తీర్చుకోవచ్చని ఆశించిన రాజేశ్వరికి కొడుకు బదిలీ అయి వెళ్ళిపోవడం ఆశనిపాతంలా తోచింది. ప్రతి నెలా ఇంటి అవసరాలకు కాస్త డబ్బు పంపిస్తూ ఉంటానని తల్లితో అనునయంగా చెప్పిన సుధాకర్ నెల్లూరు వెళ్ళగానే ఆ మాట పూర్తిగా మర్చిపోయాడు. అసలు సుధాకరాన్ని మేనకోడలు భ్రమరతో కలిపి ప్రేమకు బీజం వేసి నారుపోసింది అన్నగారేనని రాజేశ్వరికి తెలీదు. పెళ్లికి ముందు ఒకటి రెండు సార్లు రాజేశ్వరి అన్నగారు సుధాకరాన్ని సరదాగా తన ఊరికి తీసుకువెళ్ళడం, కూతురు భ్రమరని అతనితో సన్నిహితంగా మెలగనివ్వడం, ఒకరి అడ్రస్లు మరొకరికి ఇప్పించి ప్రేమలేఖలు వ్రాసుకునేలా చేయడం, ఇలా ఎన్నో అన్నగారి ప్రోత్సాహం మీద నడిచిపోయాయి. అంతేకాదు, బంధువులందరి దగ్గర కళ్ళనీళ్లు పెట్టుకుంటూ భ్రమరను సుధాకరాన్ని ఒకటి చేయమని రాజేశ్వరిని ఒప్పించమని నక్క ఏడ్పులు ఏడ్చి కానీ కట్టం లేకుండా మేనల్లుడిని అల్లుడిగా చేసుకున్నాడు. ఆ తర్వాత ఇక్కడ ఉంటే తన కూతురు ఎక్కడ కష్టపడిపోతుందో, అల్లుడి సంపాదన అంతా చెల్లెలి కుటుంబానికి ఖర్చు అయిపోతుందో అన్న దూరాలోచనతో తనకున్న పరపతిని ఉపయోగించి సుధాకరాన్ని నెల్లూరికి బదిలీ చేయించి హాయిగా ఊపిరి తీసుకున్నాడు. కాలం ఎవరికోసం ఆగనన్నట్లుగా పరిగెడుతోంది. రాజేశ్వరి రెండో కొడుకు హరికృష్ణ పాలిటెక్నిక్ పూర్తి చేశాక అనుభవం కోసం రాజమండ్రి పేపర్ మిల్లో ఒక చిన్న ఉద్యోగం సంపాదించాడు. అక్కడ చేరి ఒక సంవత్సరం పూర్తయింది. ఒకరోజు హరికృష్ణ రాజేశ్వరితో, అమ్మా, నేను హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనుకుంటున్నాను. మా సీనియర్ నన్ను హైదరాబాద్ వచ్చేయమంటున్నాడు. ఉద్యోగం దొరికే వరకు అతని రూంలో ఉండమంటున్నాడు. వెళ్ళనా అమ్మా అని అడిగాడు. హరి, ఇంజనీరింగ్ చదవాలని అనుకున్నావు. మన పరిస్థితులు చూస్తే ఇలా ఉన్నాయి. మీ అన్నయ్య చూస్తే బొత్తిగా మనల్ని పట్టించుకోవడం మానేశాడు. వాడికి ఏదో ప్రమోషన్ కూడా వచ్చిందని అత్తయ్య బంధువు ఒక ఆవిడ ఈ మధ్య బజార్లో కనిపించి చెప్పింది. సొంత తల్లికి తోబుట్టువులకు తెలియని విషయం ఎవరో బయట వ్యక్తి ద్వారా తెలిసేసరికి ఎంతో బాధ అనిపించిందిరా హరి. అంత కానివాళ్ళం అయిపోయామా మీ అన్నయ్యకు అంది. అమ్మా, ఇలా ఉంటుందని నాకెప్పుడో తెలుసు. అన్నయ్యకు ఉద్యోగం వచ్చాక స్వార్థం పెరిగిపోయింది. దానికి తోడు మామగారి అండదండలు, ఆయన చెప్పుడు మాటలతో అన్నయ్య పూర్తిగా మారిపోయాడు. అదే విషయాన్ని తలుచుకుని బాధపడ్డం ఎందుకమ్మా? కనీసం ఆ రెండు ఎకరాల పొలం అన్నయ్య పరం కాకుండా చూసుకో. వాడి మామగారు ఏదో వంకతో ఆ పొలం రాబట్టుకోవాలని చూస్తున్నాడన్న విషయం నాకు తెలిసింది. జాగ్రత్తమ్మా, నేను ఉద్యోగం చూసుకున్నాక మాధురిని నాతో తీసుకువెళ్ళి చదివిస్తాను అంటూ తల్లికి ధైర్యం చెప్పాడు.
పెద్ద కొడుకులా కాదు హరికృష్ణ. తల్లి పడుతున్న కష్టాలను ప్రత్యక్షంగా చూస్తూ పెరిగాడు. తల్లి అన్నా చెల్లెలన్నా అమితమైన ప్రేమ అతనికి. హరికృష్ణ హైదరాబాద్ వెళ్ళిన ఆరు నెలలకు ఒక టెలికాం ఫ్యాక్టరీలో ఉద్యోగం వచ్చింది. అతని స్నేహితుడు ఈ విషయంలో ఎంతో సహాయం చేశాడు. రాజేశ్వరికి కొంచెం ఊపిరి వచ్చినట్లుగా అనుభూతి చెందింది. హరికృష్ణ ఉద్యోగం చేస్తూనే ఏవో కంప్యూటర్ కోర్సులు అవి చేస్తూ కష్టపడుతున్నాడు. మరో రెండు సంవత్సరాల్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగ అవకాశం వచ్చి అందులోకి మారిపోయాడు. మంచి ఉద్యోగంతో పాటు ఆదాయం కూడా పెరిగింది. ఒక టూ బెడ్రూమ్ ఫ్లాట్ అద్దెకు తీసుకుని వెంటనే రాజమండ్రి వచ్చి ఇంటిని పూర్తిగా అద్దెకు ఇచ్చేసి తల్లిని చెల్లిని తనతో పాటు హైదరాబాద్ తీసుకువచ్చేశాడు. మాధురి డిగ్రీ పూర్తి చేసిన మూలాన ఎంబీఏ చదవమని ప్రోత్సహించాడు. ఎంట్రన్స్ పరీక్షలో మంచి ర్యాంక్ తెచ్చుకొని మాధురి ఎంబీఏలో చేరిపోయింది. ఒకరోజు సుధాకర్ చెప్పా పెట్టకుండా హైదరాబాద్ వచ్చాడు. అన్నయ్యను చూడగానే హరి మాధురి సంబరపడిపోయారు. రాజేశ్వరి ఆనందం వర్ణనాతీతం. సుధాకర్కి ఒక ఆరు సంవత్సరాల అమ్మాయి, నాలుగు సంవత్సరాల అబ్బాయి. అదేమిట్రా సుధా, భ్రమరను పిల్లల్ని తీసుకురాకుండా వచ్చావంటూ తల్లి అడిగిన ప్రశ్నకు, అందర్నీ పొలోమంటూ తీసుకురావడానికి ఖర్చులు అవవా అమ్మా అన్నాడు. కొడుకు మాటలకు రాజేశ్వరి తెల్లబోయింది. కొడుకుది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. దగ్గరగా పది సంవత్సరాల నుండి పనిచేస్తున్నాడు. బాధ్యతలను ఏమీ పట్టించుకోకుండా దూరంగా ఉంటున్నాడు. భార్యా పిల్లలను తీసుకొచ్చి చూపించలేని స్థితిలో ఉన్నాడా అనుకుంటూ మనసులో బాధపడింది. సుధాకర్కి తమ్ముణ్ణి చూస్తూ ఉంటే ఒకలాంటి అసూయ కలుగుతోంది. నెలకు అరవై డెబ్బై వేలు జీతం వస్తోందని తెలుసుకున్నాడు. హైదరాబాద్ మహానగరంలో సౌకర్యంగా ఉండే ఫ్లాట్లో అద్దెకుంటున్నారు. అక్కడ రాజమండ్రిలో తమ ఇంటికి అద్దె పది పన్నెండు వేల వరకు వస్తుంది. పైగా పొలం మీద ఆదాయం. రాజేశ్వరికి టైలరింగ్ వచ్చిన మూలాన అక్కడ చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్లోని కుటుంబాలకు బట్టలు అవి కుడుతూ తృణమో పణమో సంపాదిస్తూ వేణీళ్లకు చన్నీళ్లు తోడు అన్నట్లు కష్టపడుతోంది. అసలు రాజేశ్వరిది మొదటి నుండి కష్టపడే నైజం. రాజమండ్రిలో ఉండగా కూడా పచ్చళ్ళు పిండి వంటలు చేసి అమ్ముతూ ఉండేది. ఇవన్నీ చూస్తూ తట్టుకోలేకపోతున్నాడు సుధాకర్. తన భార్య భ్రమర మహాబద్ధకస్తురాలు. ఉద్యోగం చేయకపోయినా ఇంట్లో మహారాణిలా ప్రవర్తిస్తుంది. అన్ని పనులకు పని మనిషిని పెట్టింది. ఇంట్లో వంట చేయడం తక్కువ, బయట హోటళ్ల నుండి ఫలహారాలు కూరలు తెప్పిస్తుంది. జల్సాలు ఎక్కువ. ఆ రోజు అందరూ భోజనాలు చేశాక హాల్లో కూర్చున్నారు. సుధాకర్ మాట్లాడడం మొదలుపెట్టాడు. అమ్మా, హరి ఇక్కడ సెటిల్ అయిపోయాడు కదా, రాజమండ్రిలో మన ఇల్లు పొలం ఇంకా ఎందుకమ్మా, అమ్మేయొచ్చు కదా అంటూ సడన్గా మాట్లాడేసరికి రాజేశ్వరి హరి తెల్లబోయారు. సుధాకర్ రాకలోని అంతరార్థం ఇదా అనుకుంటూ రాజేశ్వరి బాధపడింది.
అదేమిట్రా సుధా, ఇప్పుడు వాటిని అమ్మడమేమిటి? మాధురి చదువు పూర్తి అవగానే పెళ్లి చేసి పంపద్దా? పెళ్లి ఖర్చులు, కట్న కానుకలు వీటి గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా అంది. నేనెందుకు ఆలోచించాలి? ఇన్నాళ్ళు ఇంటి మీద వస్తున్న అద్దె, పొలం మీద వచ్చే రాబడిలో నాకేమైనా వాటా ఇచ్చావా? ఆ డబ్బంతా ఏం చేస్తున్నట్లో అన్నాడు. ఏరా హరి, ఆ డబ్బంతా బ్యాంక్లో సేవ్ చేసుకుంటున్నావా అన్నాడు. సుధాకర్ మాటలకు హరికృష్ణ తెల్లబోయాడు. నేనెందుకు మాధురి పెళ్లికి సహాయం చేయాలి? ఇద్దరు పిల్లల్ని పెంచి పోషించుకోవాలి నేను. నేను దాని పెళ్లికి ఒక్క పైసా సాయం చేయలేను అన్నాడు. హరి బోల్డంత సంపాదిస్తున్నాడు, ఏం వాడికి లేదా బాధ్యత? నాకు ఖర్చులు పెరిగిపోతున్నాయి, ఆదాయం తక్కువ. అందుకే ఇంటిని పొలము అమ్మేసి నా వాటా నాకిచ్చేయమని అడగడానికి వచ్చాను అన్నాడు. సుధాకర్ మాటలకు రాజేశ్వరికి దుఃఖం ఆగలేదు. ఆవిడ దుఃఖంతో పాటు ఆవేశంతో చెలరేగిపోతూ, ఇంటికి పెద్ద కొడుకువి, నాకు ఎంతో ఆసరాగా ఉంటావనుకున్నాను. నీవు ప్రేమించావని మామయ్య కూతురు భ్రమరనిచ్చి పెళ్లి చేశాను. సొంత మేనకోడలు భ్రమర ఏనాడైనా నాలుగు రోజులు వచ్చి నాతో ఉందా? ఎలా ఉన్నావత్తయ్యా అంటూ ఏనాడైనా అభిమానంగా పలకరించిందా? నీవు ఎలా ఉన్నావో ఏం చేస్తున్నావో అన్న సంగతులు నీ ద్వారా కాదు, ఊళ్ళో ఎవరి ద్వారానో తెలుస్తాయి. అంత పనికిమాలిన వాళ్ళం అయిపోయామా సుధా? ఆస్తి పంపకాల విషయంలో మీ మామగారి ప్రోద్బలంతో వచ్చి ఉంటావు. ఆయన చెప్పుడు మాటలు విని డూడు బసవన్నవి అయిపోయావు. ఆయన ఆధీనంలోకి పూర్తిగా వెళ్ళిపోయావు. ఆయన తెర వెనక ఉండి నడిపించే నాటకాలకు ఏదో రోజున నీవే మోసపోతావురా. మీ మామగారికి చెప్పు, ఇది నా ఆస్తి. మీ నాన్నగారు విల్లు నా పేరు మీదే రాశారు. నేను బ్రతుకున్నంత వరకు నా ఆస్తిని పంచేది లేదు. ఇటువంటి నాటకాలు నా దగ్గర సాగవని మరీ మరీ చెప్పు అంటూ ఆవిడ ఉగ్ర రూపంతో ఊగిపోయింది. తను అడగగానే తల్లి మెత్తబడిపోయి సరేనంటుందని ఎన్నో ఊహించుకుని వచ్చాడు సుధాకర్. మొహం మార్చుకొని తిరిగి వెళ్ళిపోయాడు. సుధాకర్ వెళ్ళిపోయిన తర్వాత రాజేశ్వరి దుఃఖం కట్టలు తెచ్చుకుంటూ ప్రవహించసాగింది. తల్లిని ఆ స్థితిలో చూసిన హరి తల్లి భుజం చుట్టూ చేతులు వేస్తూ, అమ్మా బాధపడకు, ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా ఆస్తి పంపకాలు చేసి అన్నయ్యకు చెందాల్సిన వాటా ఇవ్వవలసిందే కదా. ఇవ్వకపోతే వాడు ఊరుకుంటాడా? నీకు మనశ్శాంతి లేకుండా చేస్తాడు. అస్తమానం నీవు రాజమండ్రి వెళ్ళి ఇంటిని పొలాన్ని చూసుకోవడం కష్టమవుతోంది. నా ఆఫీస్ పనిలో నేను బిజీగా ఉండి నేను నీకు ఏమీ సహాయపడలేకపోతున్నాను. వీలు చూసుకుని సెలవు పెడతాను. మనిద్దరం వెళ్ళి ఇంటిని పొలాన్ని అమ్మివేద్దాం. అన్నయ్యను అక్కడికి పిలిచి వాడికి రావాల్సిన వాటా ఇచ్చేయి. నాకు ఏమీ వద్దమ్మా. చెల్లాయి పెళ్లికి కొంత ఉంచి మిగతాది నీ పేరు మీద బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాను. నీకు నేనున్నాను. నీవు ఎప్పటికీ నాతోనే ఉంటావు. మాధురికి చక్కటి సంబంధం చూసి పెళ్లి చేద్దాం. ఏదో నాటికి అన్నయ్య మనస్సు మారి మన దగ్గరకు వస్తాళ్లే అమ్మా. మనకు మంచి రోజులు వస్తాయన్న ఆశావాదంతో ఉండమ్మా అంటూ తల్లిని అనునయించాడు హరి.
సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.